Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా పదిహేడు విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా రైతుల ఖాతాలో అయితే జమ కాబోతున్నాయి. వెంటనే ప్రతి రైతు కూడా ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. చాలామంది రైతులైతే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ డబ్బులు అనేది కూడా పొందాలంటే వెంటనే కూడా ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాలో నేరుగా రెండు వేల రూపాయల చొప్పున అయితే జమ అవడం జరుగుతుంది. అలాగే పెండింగ్ అమౌంట్ అనేది కూడా రైతుల ఖాతాలో కూడా జమ చేస్తున్నారు. రెండు వేలు ప్లస్ రెండు వేలు మొత్తం నాలుగు వేల రూపాయలు అనేది కూడా రైతుల ఖాతాలో వివిధ పథకాలకు సంబంధించి వివిధ విడతల డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలో జమ కాబోతున్నాయి. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా పదిహేడు విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలో కూడా జమ అవ్వాలంటే వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోవాలి. ఇవాళ ఖచ్చితంగా అయితే ఈ నెల ఇరవై ఏడవ తారీఖున అయితే రైతుల ఖాతాలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా రెండు వేల రూపాయలు అనేది కూడా పదిహేడు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే పదహారు విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా రైతుల ఖాతాలో కూడా జమ చేయబోతున్నారు. వెంటనే కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాము. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీ డీటెయిల్స్ అనేది కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేశారంటే మీకు వివరాలు అనేది కూడా అక్కడ కనిపిస్తాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి కూడా మన వీడియోని షేర్ చేయండి.